ఇంట్లో బీరువా విషయంలో తెలిసి తెలియక చేసే పొరపాట్లు ఆపగలిగితే ధనం రెట్టింపు అవుతుంది. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. 1. బీరువాకు అర్థం ఉండకూడదు. 2. బీరువా సరైన దిశలో ఉండాలి. 3. బీరువాకు యజమాని కాళ్లు తగలకూడదు. 4. బీరువా కింద చీపురుతో ఊడ్చకూడదు. మనిషి జీవితంలో అతి ముఖ్యమైనది ప్రేమానుబంధాలు, తర్వాత డబ్బే. నిజంగా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో ఈ డబ్బే అనుబంధాలను కూడా మించిపోతుంది. ఒక మనిషి జీవితంలో డబ్బు ముఖ్య పాత్ర పోషిస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ భూమి మీద మనిషి మనుగడ సాధించడానికి డబ్బు చాలా అవసరం. అందువల్ల ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే కొంతమంది ఎంత కష్టపడి సంపాదించి నా కూడా ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతుంది. దీంతో ఆర్థిక సమస్యల వల్ల ఇల్లు గడవడం చాలా కష్టంగా మారిపోతుంది. ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కడానికి కష్టపడే పనిచేయటమే కాకుండా కొన్ని వాస్తు చిట్కాలు కూడా పాటించాలి. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందడానికి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఎటువంటి చిట్కాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనం డబ్బులు దాచే బీరువాకి పొరపాటున అద్దం ఉంటే ఆ ఇంటిలో ఆర్థిక కష్టాలు మొదలవుతాయి. సాధారణంగా బీరువాకు అద్దం ఉన్నప్పుడు మనం వెళ్లి అద్దం ముందు నిలబడి తయారవుతారు. ఇలా బీరువాలో సాక్షాత్తు అమ్మవారి స్వరూపమైన బంగారం డబ్బులను ఉంచి బయట అద్దం ముందు మనం ఇలా తయారవడం వల్ల అమ్మవారు అనుగ్రహించి మన ఇంటి నుంచి వెళ్లిపోతారని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అందుకోసమే బీరువాకి అద్దం ఉండకూడదని చెబుతుంటారు. అంతేకాక ఇల్లు చీపురుతో ఊడ్చేటప్పుడు బీరువా చుట్టూ ఓడవకూడదు. కేవలం తడిగుడ్డతో మాత్రమే బీరువా చుట్టూ, బీరువా క్రింద భాగములో శుభ్రం చేసుకోవాలి. ఆ ప్రాంతంలో చీపురు ఉపయోగించకూడదు. అలాగే బీరువాలో పాడుపడ్డ వస్తువులు అంటే పాడైన, ఇరిగిన వస్తువులు బీరువాలో ఉంటే దురదృష్టం కలుగుతుంది. బీరువాలో పచ్చ కర్పూరం ఉంటే చాలా మంచిది. ఒక 6 పసుపు కొమ్ములు, 6 లక్ష్మీ గవ్వలు బీరువాలో ఉన్న అదృష్టం కలుగుతుంది. బీరువా తలుపులో తెరిచి ఉంచి తలుపులు వేయడం మరిచిపోతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అవసరం పూర్తి కాగానే మరిచిపోకుండా తలుపులు మూసేయాలి. బీరువాకి యజమాని కాళ్లు తగిలితే అదృష్ట లక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి ఇంటి యజమాని కాళ్లు బీరువాకి తగలకుండా చూసుకోవాలి. స్నానం చేయకుండా బీరువా తెరిస్తే ధన లాభం పొందే యోగం తగ్గిపోతుంది. కాబట్టి స్నానం చేశాకే ఇంటి యజమానిగాని యజమానురాలుగాని బీరువా తలుపులు తీయాలి. తడి చేతులతో బీరువాలో వస్తువులను తాకడం ద్వారా అప్పుల సమస్యలు పెరుగుతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు తడి చేతులతో బీరువాలో చేతులు పెట్టకూడదు. బీరువాలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచితే చాలా మంచిది.
లక్ష్మీదేవి కుబేర చిత్రపటాన్ని ఉంచితే ఇంకా అద్భుతమైన ధన లాభం కలుగుతుంది. బీరువా చుట్టూ ధూపం వేసినట్లయితే రావలసిన ధనానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. బీరువా కాళ్లకి వీలైనప్పుడల్లా పసుపు కుంకుమతో బొట్లు పెడితే సకల సంపదలతో పాటు జీవితంలో ఎప్పటికీ ధనానికి లోటు ఉండదు. వీలైనప్పుడల్లా శుక్రవారం గాని గురువారం కానీ బీరువా కాళ్లకు బొట్లు పెట్టడం మంచిది. బీరువా ఎప్పుడూ కూడా పడకగదిలో నైరుతి మూల ఉండాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. నైరుతి మూల అంటే మనం సూర్యుడు వైపుకి నిలబడినప్పుడు తూర్పుకు తిరిగి ఉంటాము. మనకి కుడి చేతి వైపు ఉన్నది దక్షిణం, ఎడమ చేతి వైపు ఉన్నది ఉత్తరం, మన వీపు వైపు ఉన్నది పడమర. మన కుడి వైపు ఉన్నటువంటి దక్షిణానికి మన వీపు వైపు ఉన్న పడమరకి మధ్యలో ఉండేటటువంటి దిక్కుని నైరుతి అంటారు. నైరుతికి అధిపతి నిరృతి అనేటటువంటి రాక్షసుడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. నైరుతి దిక్కున గనుక తేలికగా వదిలేస్తే రాక్షసుడు నిద్రలేచి ఇంట్లో వాళ్ళని పాడు చేస్తాడు. ఇంట్లో గొడవలు పడేలా ఇంట్లో రూపాయి నిలవకుండా చేసేస్తాడు. అందుకే నైరుతి మూల బీరువాలు పెట్టాలి. నైరుతి మూల ఉన్న రాక్షసుడు దగ్గర బరువు పెట్టాలి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను పాటించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలగడంతో పాటు మనం కష్టపడి సంపాదించిన ధనాన్ని వృధా చేయకుండా జాగ్రత్త పడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.